పుష్ప టూ సినిమా కష్టాలలో ఉంది అంటూ సీరియస్ వార్నింగ్ ఇచ్చారట రజనీకాంత్. ఇక వీటికి సంబంధించిన విషయాలు ప్రస్తుతానికి సోషల్ మీడియాలో వైరల్ అవుతూ ఉన్నాయి. ఇక తమిళ స్టార్ రజనీకాంత్ గురించి మనందరికీ తెలిసిందే. దాదాపు డెబ్బై సంవత్సరాలు అయినప్పటికీ కూడా కుర్ర హీరోలకు ధీటుగా సినిమాలు తీస్తూ ఉంటాడు. అలాగే డ్యాన్సింగ్ విషయంలో, అదేవిధంగా యాక్టింగ్, మరి డైలాగ్స్ చెప్పడంలో కూడా మరి ముందుంటారు. అప్పటి నుంచి ఇప్పటి వరకు, అప్పుడు వయసులో ఉన్నప్పుడు ఎలా సినిమాలు తీశారో ఇప్పుడు కనీసం డెబ్బై ఏళ్ళు అయినా కూడా సరే తను మరి అంత పర్ఫెక్ట్గా సినిమాలు తీస్తాడు రజనీకాంత్. అదేవిధంగా మన తెలుగులో కూడా ఎక్కువగా సినిమాలు తీస్తూ ఉంటాడు. తనకు సంబంధించిన ఏ సినిమా అయినా తెలుగులో కూడా ఎక్కువగా రిలీజ్ అవుతూ ఉంటుంది. అందుకే తెలుగు ప్రేక్షకులు అంటే, తెలుగు అభిమానులు అంటే తనకి చాలా గౌరవం అని చెప్పి ఎన్నోసార్లు కూడా చెప్పుకొచ్చారు. అందులో ముఖ్యంగా మన సినిమాకి సంబంధించి మరి ఇండస్ట్రీలో చాలామంది హీరోలను చూస్తూ ఉంటాడు రజనీకాంత్. ఇక పుష్ప టూ విషయంలో కూడా, సుకుమార్ డైరెక్షన్లో వస్తున్న పుష్ప టూ విషయంలో కూడా మాట్లాడుకొచ్చారట తమిళ స్టార్ రజనీకాంత్. పుష్ప టూ విషయంలో ఎవరు ఎలాంటి అబ్జెక్షన్స్ పెట్టకండి, ఎందుకంటే కొన్ని కోట్లు ఖర్చు పెట్టి తీశాడు డైరెక్టర్. కాబట్టి మరి దాని విషయంలో మీరు ఇలా చేస్తే అభ్యంతరంగా తను ఏం చేసుకోవాలి? అలా చేయడం కరెక్ట్ కాదు. చాలా కష్టాలలో ఉంది ఆ సినిమా. ఆ సినిమాని ప్రతి ఒక్కరు కూడా ఆదరించాలి అని చెప్పి తమిళ స్టార్ రజనీకాంత్ మాట్లాడుకొస్తున్నట్లుగా సమాచారం. ఇప్పుడు వీటికి సంబంధించిన విషయాలు ప్రస్తుతానికి సోషల్ మీడియాలో వైరల్ అవుతూ ఉన్నాయట.